తెలంగాణ సమస్యలపై గొంతెత్తేందుకు భారాస ఎంపీలు పార్లమెంటులో ఉండాల్సిన అవసరం ఉందని ఆ పార్టీ ఖమ్మం అభ్యర్థి నామా నాగేశ్వరరావు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పర్యటించిన ఆయన మిర్చి యార్డులో రైతులతో మాట్లాడారు. గిట్టుబాటు ధర, ఇతర కష్టనష్టాల గురించి వారితో నామా చర్చించారు. కాంగ్రెస్ తెచ్చిన కరువుతో అన్నదాతలు అష్టకష్టాలు పడుతున్నారని ఆయన ఆరోపించారు. ఇప్పటి వరకు రైతులకు మేలు చేసే ఒక్క పనైనా కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేకపోయిందన్నారు.
తెచ్చిన కరువు వల్ల తెలంగాణ మొత్తం దగ్గర దగ్గర 15 లక్షల ఎకరాల పైచిలుకు పంటలు ఎండిపోయినాయి, పంటలు దెబ్బతిన్నాయి. అదే అందులో భాగంగా మా ఖమ్మం జిల్లాలో కూడా వరి ముఖ్యంగా చాలా దుక్కుల దెబ్బతిన్నది. ఆ 10,000 రైతు బంధు కూడా రాలేదని రైతులు మొరబెట్టుకుంటున్నారు. వారు ఇచ్చిన 6 గ్యారంటీలలో ఏది కూడా ఏదైతే ప్రజల అకౌంట్లకి డబ్బులు పోయేది ఒక్క గ్యారంటీ కూడా వాళ్ళు ఇవ్వలేదు. ఇలా హామీల మీద హామీలు చేసి ప్రజలని ఓట్ల గురించి అని మోసపుచ్చారు. బీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంట్ లో ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కనుక తెలంగాణ సమస్యల మీద, తెలంగాణ రైతాంగ సమస్యల మీద పోరాడాలంటే అది సాధ్యపడేది ఒక బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే.